హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇవాళ వీడియోలో అయితే మొన్న నేను మన ఓల్డేజ్ హోమ్లో నేను అన్నదానం చేస్తున్న రోజు ఒక షార్ట్ అయితే తీసానండి. అదైతే పోస్ట్ చేశానమాట. ఆ వీడియోకి ఎవరూ కామెంట్స్ చేయలేదండి. బట్ ఒక్కళ్ళైతే negitive comment చేశారు. అసలు ఆ వీడియోలో negitive comment చేయడానికైతే ఏముందండి, అసలు నాకైతే అర్థం కాలేదు. మీరు కామెంట్స్ చేయకపోయినా పర్వాలేదండి, బట్ negitive comment అయితే పెట్టద్దండి. వాళ్ళు కామెంట్ ఏమేమి పెట్టారంటే, మీకు ఓల్డేజ్ హోమ్ ఉందా, ఉంటే వీడియోస్ తీయాలా, తీస్తే యూట్యూబ్లో పెట్టాలా అన్నట్టుగా కొంచెం ఇదిగా మాట్లాడారండి. చాలా బాధ వేసింది. నేనైతే డిలీట్ చేశాను. మాకు పుట్టపర్తిలో ఓల్డేజ్ హోమ్ ఉందండి. శ్రీ సత్యసాయి అనుగ్రహ గృహం ఓల్డేజ్ హోము. దాని ఆ పేరు మీద ఛానల్ కూడా ఉందండి. ఒకసారి యూట్యూబ్లో అయితే చెక్ చేసుకోండి. దాంట్లో నా కాంటాక్ట్ నెంబర్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. నేను స్పెసిఫిక్గా ఓల్డేజ్ హోమ్ గురించి ప్రతి దాంట్లో ఎందుకు మెన్షన్ చేస్తానంటే, నేను వీడియోస్ పోస్ట్ చేయడం వల్ల నాకు చాలామంది పర్సనల్గా కాల్ చేస్తున్నారండి. అన్నదానము అంటే నారాయణ సేవ అనమాట. మా ఓల్డేజ్ పీపుల్ కోసం అయితే మనీ స్పాన్సర్ చేస్తున్నారండి. వాళ్ళ ఇంట్లో ఏమన్నా పుట్టినరోజులు కానీ ఏమన్నా బ్యాడ్ సిచ్యువేషన్స్ కానీ జరిగినప్పుడు మీ ఆశ్రమంలో ఉన్న ఓల్డేజ్ పీపుల్కి అయితే భోజనం పెట్టండి అమ్మా అని చెప్పేసి నాకు కాల్స్ చేస్తూ ఉన్నారనమాట. అంతకుముందు ఛానల్ లేనప్పుడు నాకు కాల్స్ వచ్చే కాదండి. ఛానల్ పెట్టిన తర్వాత అయితే నాకు చాలా కాల్స్ వచ్చాయి, చాలామంది జాయిన్ అయ్యారు. నాకు ఎయిటీ పర్సెంట్ ప్లస్ జరిగిందండి. అంటే మంచిగా జరిగింది. ఎందుకంటే నేను మంచిగా చేస్తున్నాను కాబట్టి మంచిగా జరిగింది. ఎవరైతే డౌట్ రైజ్ చేశారో వాళ్ళు ఒక్కసారి యూట్యూబ్లో శ్రీ సత్యసాయి అనుగ్రహ గృహం ఓల్డేజ్ హోమ్ పుట్టపర్తి అని టైప్ చేయండి. మీకు అందులో నా వీడియోస్ ఉంటాయి, నేను కనిపిస్తూ ఉంటాను, మా ఓల్డేజ్ పీపుల్ ఉంటారు, లొకేషన్ కూడా ఉంటుందండి. మీకు అంతగా డౌట్ ఉంటే వెళ్ళి కూడా చూడొచ్చండి. డౌ తప్పేమీ లేదు. డౌట్ రైజ్ చేశారు కాబట్టి నేనైతే రిప్లై ఇస్తున్నా అండి. ఇంకొకసారి దయచేసి కొంచెం మనుషులాగా కొంచెం సంస్కారంగా మాట్లాడండి. మెసేజెస్ అనేవి, కమెంట్స్ అనేవి మీరు ఒకసారి చెక్ చేసుకొని రిప్లై ఇవ్వండి. అంటే మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి, అదైతే బాగుంటుందండి. లేదంటే ఎదుటి వాళ్ళు బాధపడతారు కదా. ఇక ఇప్పుడు పోస్ట్ చేసిన వీడియోలో కూడా నేను కనిపిస్తూనే ఉన్నానండి. ఇదిగోండి మా ఓల్డేజ్ పీపుల్ వీళ్ళందరూ. మా ఓల్డేజ్ హోమ్లో సామూహిక సామూహిక అక్షరాభ్యాసం చేశామన్నమాట. ఫ్రీగా పిల్లలకి అందరికీ బట్టలు, స్లేట్స్, స్లేట్ పెన్సిల్స్ అలాంటివన్నీ స్పాన్సర్ చేశాము, డొనేట్ చేశాము. వేరే డొ డోనర్స్ కూడా డొనేట్ చేశారండి, వేరే చాలామంది కూడా. వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలండి. ఇక్కడి నుంచి అయితే మన వీడియో అనేది కంటిన్యూ అవుతుందండి. ఇంకొకసారి రిక్వెస్ట్ అండి, దయచేసి ఇది సెన్సిటివ్ మ్యాటర్ అండి, నెగిటివ్గా అయితే రిప్లై ఇవ్వద్దండి. ఒకసారి మీరు యూట్యూబ్లో అయితే మా ఓల్డేజ్ హోమ్ని చెక్ చేయండి.
వాళ్ళకి ఇచ్చిన స్లేట్స్ మీద ఓమని రాయించామండి అందరము.
చాలా బాగా పూజ అనేది చాలా బాగా చేశారండి. తర్వాత పిల్లలందరితో సరస్వతి నమస్తుభ్యం అవి చదివించారండి. ప్రోగ్రామ్ అనేది చివరి వరకు చాలా సక్సెస్ఫుల్గా ఎటువంటి ప్రాబ్లం లేకుండా చాలా బాగా జరిగిందండి. అలాగే ఇవాళ న్యూస్ పేపర్లో కూడా ఆంధ్రజ్యోతి, ఈనాడు పేపర్లో కూడా, ఈ న్యూస్ పేపర్లో కూడా మా ప్రోగ్రామ్ గురించి ఒక ఆర్టికల్ వేశారండి. వాళ్ళు కూడా చాలా బాగుందమ్మా, వాళ్ళు వచ్చారు, చాలా బాగుందని చెప్పారండి. ఈ వీడియో చివరిలో ఆర్టికల్ యాడ్ చేశానండి, చూడండి.
అహం కరిష్యే నిర్విఘ్నత పరిసమాప్తి పర్యంతం మహాగణపతి మహాసరస్వతి పూజాంచ ఆచరిష్యామి నమః. నమస్కారం చేసుకోండి. నిర్విఘ్నేన ప్రథమాప్త్యర్థం శ్రీ మహాగణపతి పూజాఖ్యం కర్మ కరిష్యే కృతంగ కలశారాధన అమృతహస్తో ప్రథమహస్తపదే స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, ధ్యానాయ స్వాహ, సమానాయ స్వాహ, ఉదానాయ స్వాహ. బ్రహ్మణే నమో నమః. కర్పూరం బ్రహ్మణే నమో నమః. హిమాచల మహావంశ పావనాయ నమో నమః. శంకరార్థాంగ సౌందర్య నమో నమః. పరిగ్రహాయ నమో నమః. సరస్వతి స్వయం పుష్టావీణా పుస్తకధారిణి హంసవాహనసమాయుక్తా విద్యాదానకరీ మమ ప్రథమం భారతీయ.
ఇక్కడైతే నేను, మా హస్బెండ్, ఇంకా వేరే అంకుల్ వాళ్ళు, పెద్దవాళ్ళు ఉంటారు కదండి, అందరూ పిల్లలకైతే ఓం అని రాయిస్తున్నాం అనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. కుల మత భేదం లేకుండా అందరూ వచ్చారండి. మాకు ఓల్డేజ్ హోము అక్కడ మంచి పేరుందనమాట. నాకు చేతనైన సహాయం అయితే చేస్తూనే ఉంటానండి.
రంభం కరిష్యామి సిద్ధిర్ భవతు మే సదా. జై.
సైరా బాగున్నారా? బాగున్నా అండి. మాకు చాలామంది హెల్ప్ చేశారండి. ఇదిగోండి ఇక్కడ బాల వికాస్ వాళ్ళు వచ్చి మాకు చాలా బాగా హెల్ప్ చేశారండి. ప్రసాదాలు అనేవి ప్యాకింగ్ చేయడానికి అని చెప్పేసి వాళ్ళు హెల్ప్ చేశారు. పిల్లలకి ప్లేట్స్లో పెట్టిస్తే ప్రాబ్లం అవుతుంది తినడానికి అని చెప్పేసి ఇట్లా ప్యాకింగ్ చేసి ఇచ్చాము. ఈజీగా ఉంటుంది అని చెప్పేసి అలా ఇచ్చామండి. ఇదిగోండి మేము చేసిన ప్రసాదాలు. తర్వాత పిల్లలకి వెళ్ళేటప్పుడు ప్రసాదాలు అవి ఇచ్చామండి. వాళ్ళు క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇలా ప్యాకింగ్ చేసాము. పిల్లలకు కూడా తీసుకెళ్ళడానికి ఈజీగా ఉంటుంది, మీద వేసుకోకుండా ఉంటారులే అని చెప్పేసి అలా ప్యాకింగ్ చేసి ఇచ్చాము. ఇదిగోండి ఇక్కడ ప్రసాదాలు అవి ఇస్తున్నారు. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూసిన మీ అందరికీ మా ఓల్డేజ్ హోమ్ తరపున ధన్యవాదాలండి. మాకు సపోర్ట్ చేసిన అందరికీ, చాలామంది మాకు ఈ ప్రోగ్రామ్కి సపోర్ట్ చేశారండి. అందరికీ ధన్యవాదాలండి. మా ఓల్డేజ్ హోమ్ తరపున వాళ్ళకి మరొక్కసారి కృతజ్ఞతలండి. అయ్యగారు కూడా కొంతమందితో అక్షరాభ్యాసం చేయించారండి. ఆ ఫొటోస్ కూడా పోస్ట్ చేశాను. ఇదిగోండి మా సక్సెస్ఫుల్ ప్రోగ్రామ్కి ఇదొక ఎగ్జాంపుల్ అండి. ఇది ఆర్టికల్ చూడండి అందరూ. Thanks అండి.